అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం టీనేజ్ పిల్లల పెంపకంలో తల్లిదండ్రులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. పిల్లల పెంపకం అనేది చాలా కష్టతరమైనటువంటి అంశం. ఎందుకనంటే మారుతున్నటువంటి సమాజం, మారుతున్నటువంటి ఫ్యాషన్స్ కానీ, ట్రెండ్ కానీ, లేదా విపరీతమైనటువంటి సోషల్ మీడియా ప్రభావం, లేదా బయట కల్చర్ అంటే విదేశీ సంస్కృతులు మనం తీ తీసుకొచ్చుకోవటం, ఆ ఫ్యాషన్స్తో పిల్లలు చేస్తున్నటువంటి రకరకాలైనటువంటి ఆ పనులతో తల్లిదండ్రులు చాలా తలనొప్పిగా ఫీల్ అవుతున్నటువంటి పరిస్థితి ప్రస్తుత సమాజంలో ఉంది. అయితే పిల్లల పెంపకం విషయంలో, మరి ముఖ్యంగా టీనేజర్స్ విషయంలో తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఏ పిల్లవాడైనా నేర్చుకునేది ఎక్కడి నుంచి అంటే మొట్టమొదట కుటుంబం నుంచి, అంటే తల్లిదండ్రులు, ఆ కుటుంబంలో ఉన్నటువంటి మిగిలిన ఎవరైతే బంధువులు ఉన్నారో, రక్త సంబంధికులు ఉన్నారో వాళ్ళతోనే ఎక్కువ మనం నేర్చుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. పిల్లల్ని పెంచాలి అని అనుకున్నప్పుడు, వాళ్ళని సక్రమమైనటువంటి మార్గంలో పెట్టాలని మనం భావించినప్పుడు మొట్టమొదట మనమేంటో మనం చెక్ చేసుకోవాలి. ఇంట్లో ఉన్నటువంటి వాతావరణం ఎలా ఉంది, ప్రశాంతమైనటువంటి వాతావరణమే ఉందా, లేదా మనం తరచూ గొడవ పడుతున్నటువంటి పరిస్థితి ఉందా, భార్యాభర్తల మధ్యన రిలేషన్షిప్ ఎలా ఉంది, మనం సరిగానే సక్రమంగానే మాట్లాడుకుంటున్నామా, మనకున్నటువంటి అలవాట్లు ఏంటి, మనం ఏదైనా వ్యసనాలు ఉన్నాయా, లేదా విపరీతంగా మనమే టీవీ చూస్తామా, మనమే మొబైల్ ఫోన్ వాడతామా, మనమే ఎక్కువ స్నేహితులతో తిరిగేటటువంటి పరిస్థితి ఉంటుందా, ఇటువంటివన్నీ కూడా మొట్టమొదట చెక్ చేసుకోవాల్సిన తల్లిదండ్రులు. ఎందుకంటే ప్రతీదీ మన దగ్గర నుంచే పిల్లలు నేర్చుకుంటారు. నిజంగా పిల్లల్ని సక్రమమైనటువంటి మార్గంలో పెట్టాలి అని అంటే మనం క్రమశిక్షణగా లేకపోయి మన యొక్క అలవాట్లు సరైనటువంటివి కానప్పుడు పిల్లల్ని సక్రమంగా పెట్టడం అనేది చాలా కష్టసాధ్యమైనటువంటి పని. ఎందుకంటే మనం ఆచరించి చూపించాలి, కానీ మనం ఆచరించకుండా పిల్లలకి మంచి చెప్పి నీతులు చెప్తూ ఉంటే అవి వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనూ మనసుకు ఎక్కువ. ఎందుకంటే మనం చేస్తున్నది ఏంటి అనేటువంటి ఒక ప్రశ్న పిల్లవాడు వేసుకునేటువంటి అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో మనల్ని కూడా ప్రశ్నించేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి పిల్లల్ని పెంచేటప్పుడు మనమే రోల్ మోడల్స్ కాబట్టి మనం ఏంటో మనం ఒకసారి చెక్ చేసుకుని మన అలవాట్లు ఏంటో, మన ప్రవర్తన ఏంటో వీటిని కూడా చెక్ చేసుకోవడం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. ప్రస్తుత సమాజంలో పిల్లలకి అవసరమైనటువంటివి అన్నీ ఇస్తున్నాం అనేటువంటి ఒక ఆలోచన ధోరణి తల్లిదండ్రులకు ఉంది తప్పించి సమయాన్ని వాళ్ళకి కేటాయించాలి అనేటువంటి కనీసమైనటువంటి జ్ఞానం తల్లిదండ్రులకు ఉండట్లా.
ఎందుకంటే సమయాన్ని కేటాయించకపోతే ఎవరైతే వాళ్ళ కోసం ఆ సమయాన్ని కేటాయిస్తారో వాళ్ళ పట్ల ఆకర్షణకు లోనయ్యేటువంటి పరిస్థితి ఉంది. మరి ముఖ్యంగా సమయ సమయాన్ని కేటాయించకపోతే వాళ్ళు అసలు ఏం చేస్తున్నారో, ఎవరితో మాట్లాడుతున్నారో, ఎవరితో తిరుగుతున్నారో, ఎవరితో చాటింగ్ చేస్తున్నారో, వాళ్ళ దగ్గర ఏదైనా కొత్త వస్తువులు ఏమైనా వచ్చి చేరుతున్నాయా, ఆ వచ్చినటువంటి వస్తువులు ఎవరు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, ఇవేమి కూడా మనం పరిశీలించే పరిస్థితి ఉండదు. అందుకని తల్లిదండ్రులు ప్రధానంగా పిల్లలకి ఇవ్వాల్సింది ఏంటంటే సమయాన్ని ఇవ్వాలి. వాళ్ళు ఏం చేస్తున్నారో పరిశీలన చేయాల్సినటువంటి చాలా ప్రధానమైనటువంటి అంశం తల్లిదండ్రుల దగ్గర ఉంది. కానీ ఈరోజు అటువంటిది లేదు. పిల్లల్ని గారాబంగా చూడటం అంటే వాళ్ళు ఏది కావాల్సింది కొనివ్వడం, వాళ్ళు అడగకుండానే కొన్నింటిని వాళ్ళకి సమకూర్చడం, వాళ్ళకి అవసరం లేనటువంటి వాటిని కూడా మనం సమకూర్చి, ఉదాహరణకు ఒక సెల్ ఫోన్, ఒక స్టూడెంట్కి సెల్ ఫోన్ ఎంతవరకు అవసరం అనే ప్రశ్న ప్రతి తల్లిదండ్రులు వేసుకోవాలి. అయినా వాళ్ళకి ఒక సెల్ ఫోన్ ఇచ్చేటటువంటి పరిస్థితి అంటే ఒక స్టేటస్ సింబల్గానో, లేదా పక్క వాళ్ళకు ఉంది, ఎదుటి వాళ్ళకు ఉంది, బంధువులకు ఉందనే ఆలోచనతోనో, లేదా పిల్లలు ఒత్తిడి చేశారన్నటువంటి ఉద్దేశంతోనో వాళ్ళకి అవసరం లేనటువంటివి కూడా మనం ఇచ్చి వాళ్ళు పాడు చేస్తున్నామని ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. సో అందుకని పిల్లలు ఎలా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళ వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ఏంటి, ఏమి మాట్లాడుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎంతవరకు మాట్లాడుతున్నారు, ఏ సమయంలో మాట్లాడుతున్నారు, ఇవన్నీ కూడా పరిశీలించాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రుల మీద ఉంది. అలా పరిశీలించినప్పుడు, అలా చెక్ చేసుకున్నప్పుడు మాత్రమే పిల్లలు సక్రమైనటువంటి మార్గంలో ఉంటారు. మరి ముఖ్యంగా టీనేజర్స్ని మనం కంట్రోల్ చేయగలుగుతాం. ఏంటి నా పిల్లల్ని నేను అనుమానించడమా అనేటువంటి ఒక ప్రశ్న. ఇక్కడ అనుమానించడం అనేది కాదు. పిల్లలు తప్పు చేస్తున్నారని అంటే, మరి ముఖ్యంగా టీనేజర్స్ తప్పు చేస్తున్నారని అంటే వాళ్ళు ఇంటెన్షనల్గా చేస్తున్నట్టుగా మనం భావించాల్సిన అవసరం లేదు. వాళ్ళ శరీరంలో జరిగేటటువంటి మార్పులు, అలాగే హార్మోన్లకు సంబంధించినటువంటి మార్పుల కారణంగా వాళ్ళు ఆ విధంగా చేస్తున్నారనేటువంటి వాస్తవాన్ని మనం గమనించాలి. వాళ్ళని తప్పు పట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టాలనేటువంటి ఆలోచన పక్కనకు తీసేసి, ఆ వయసులో ఎవరైనా ఆ విధంగానే ప్రవర్తిస్తారనేటువంటి అంశాన్ని మనం ప్రధానమైనటువంటి అంశంగా తీసుకొని ఆ పిల్లల్ని ఎప్పటికప్పుడు చెక్ చేసుకొని వాళ్ళని సరైనటువంటి దారిలో పెట్టేటువంటి ప్రయత్నం మనం చేయాలి. ఈ దారిలో పెట్టేటువంటి క్రమంలో మనం కూర్చోబెట్టి లెక్చర్లు ఇస్తేనో క్లాసులు ఇస్తేనో వాళ్ళు మారరు. వాళ్ళకి ప్రేమగా దగ్గర తీసుకొని ఆప్యాయతగా మాట్లాడుతూ వాస్తవాల్ని తెలుసుకోగలుగుతూ మంచి చెడుల విశ్లేషణ చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తూ వాళ్ళకి నచ్చినటువంటి విధంగా మన యొక్క ప్రవర్తన కనుక ఉంటే అప్పుడు వాళ్ళు మనల్ని విశ్వసిస్తారు, నమ్ముతారు, మన మాట వింటారు. అలా జరగాలి అని అంటే వాళ్ళ ఇష్టాయిష్టాలు ఏంటో తెలుసుకోగలగాలి, దేని పట్ల వాళ్ళ ఆకర్షణతో ఉన్నారో తెలుసుకోగలగాలి. వాళ్ళకి నచ్చినట్టుగా మనం ప్రవర్తిస్తేనే వీరు వాళ్ళు మీ దగ్గర దారికి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అలా పిల్లల్ని మన దగ్గరికి రప్పించుకొని మంచి చెడులు చెప్పగలిగితే ఆ పిల్లలు మారేటువంటి అవకాశం ఉంది.
నిజంగా టీనేజ్ దాటిపోయిన తర్వాత వాళ్ళకి తెలుస్తుంది మంచి ఏంటో చెడు ఏంటో. మనం జాగ్రత్తగా పరిశీలన చేయాల్సింది, చూసుకోవాల్సింది ఈ టీనేజ్లోనే అనేటువంటి విషయాన్ని మనం గమనించి వాళ్ళకి మరింత చేరువుగా దగ్గరగా ఉండి వాళ్ళ ప్రతి విషయాన్ని మనం గమనించాలి. మరి ముఖ్యంగా పిల్లలు ఏదైనా వస్తువులు తీసుకొస్తుంటే దాని గురించి జాగ్రత్తగా తల్లిదండ్రులు అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎలా ఉందనంటే గిఫ్ట్లు ఇచ్చుకోవటం, ఆడపిల్లల్ని ట్రాప్ చేయడానికి ప్రయత్నం చేయటం, ఇవి పిల్లలు నో చెప్పలేక తీసుకోవడం, లేదా వస్తుంది కదా అనేటువంటి ఆలోచన ద్వారా తప్పించి భవిష్యత్తులో వచ్చేటటువంటి సమస్యలు ఏంటో వాళ్ళు ఆలోచన చేసుకోకుండా కొన్నింటిని తీసుకోవటం, ఈ ప్రధానమైనటువంటి ఆకర్షణ అనేటువంటి ఈ దారుణాతి దారుణమైనటువంటి ఒక అంశానికి వాళ్ళు లోనైపోయి నిజంగా ఆ ట్రాప్లో పడేటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా ఒక పక్కన స్కూల్కి సంబంధించినటువంటి యాజమాన్యాలు చూసుకోవాలి, మరొక పక్కన తల్లిదండ్రులు కూడా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. నిజంగా ఈరోజు పరిస్థితి ఎలా ఉంటుందని అంటే, ఎవరైనా పిల్లలు తప్పు చేస్తూ ఉంటే ఆ తప్పును పడితే అది టీచర్ అవ్వచ్చు, లేదా బంధువు అవ్వచ్చు, మరొకరు అవ్వచ్చు, దాన్ని సహృదయంతో తీసుకునేటువంటి పేరెంట్స్ కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. వాళ్ళు కూడా నా మా పిల్లల్ని పాయింట్అవుట్ చేస్తున్నారనో, తప్పు పడుతున్నారనో, లేదా మమ్మల్ని చూసి ఓర్వలేకపోతున్నారనో ఇలా ముద్రలు వేసి ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంది, వాళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది తప్పించి వాస్తవాన్ని తీసుకోకపోవడం వల్ల కూడా ఈ సమస్య మరింత జటిలమైపోయేటువంటి అవకాశం ఉంది. ఎవరైనా మంచి చెప్తారు, మంచిగా ఉంచేటటువంటి ప్రయత్నం చేస్తారు తప్పించి తప్పు పట్టడం అనేది ఇక్కడ ఎవరికి ఇంటెన్షన్ కాదు. అందరూ ఆ టీనేజ్ వయసు నుంచి వచ్చిన వాళ్ళే. ఆ టీనేజ్లో చేసేటటువంటి చిన్న చిన్న పొరపాట్ల వల్ల ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడిన వాళ్ళే, బాధపడిన వాళ్ళే. అందుకని అందరికీ అన్నీ తెలుసు కాబట్టి మనం పడినటువంటి ఇబ్బంది ఆ పిల్లలు పడకూడదు, అలాగే వాళ్ళ భవిష్యత్తును నాశనం చేసుకోకూడదు, వాళ్ళ కెరీర్ను నాశనం చేసుకోకూడదు అనే ఆలోచనతోనే ఎవరైనా మంచి చెప్తారు. దాన్ని పేరెంట్స్ కూడా తప్పు పడుతున్నారు అనేటువంటి అంశాన్ని పక్కన పెట్టి వాస్తవాలు అవాస్తవాలను మనం గ్రహించుకొని పిల్లల్ని సక్రమమైనటువంటి మార్గంలో పెట్టాలే కానీ పిల్లల్ని వెనకేసుకో కనుక వస్తే ఆ పిల్లలు మరింత చెడిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. పిల్లలు అంటేనే పొరపాట్లు చేస్తారు, తెలియక చేస్తారు. ఆ అంశాన్ని కూడా మనం తెలుసుకొని ప్రతిదాన్ని సీరియస్గా తీసుకోకుండా అది శారీరకమైనటువంటి మార్పులు, హార్మోన్ల వల్ల వచ్చినటువంటి మార్పుల ప్రభావం వల్ల అది జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మనం గ్రహించి దాని నుంచి వాళ్ళని ఆ ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఏ రకంగా మనం వాళ్ళని జాగ్రత్తగా కాపాడుకోగలిగితే, అక్కడ డిసిప్లిన్గా ఉంచుకోగలిగితే ఖచ్చితంగా వాళ్ళు మంచి వ్యక్తులుగా, మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులుగా, ఎటువంటి చెడు అలవాట్లకు వెళ్ళనటువంటి విధంగా వాళ్ళు బయటపడే అవకాశం ఉంది. మనకు అనిపించవచ్చు పిల్లలకు ఒత్తిడి ఏంటండి అని. ఖచ్చితంగా పిల్లలకి కూడా ఒత్తిడి ఉంటుంది. అది విద్యాపరమైనటువంటి ఒత్తిడి, అంటే సబ్జెక్టులకు సంబంధించిన టెన్షన్ ఉంటుంది, ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి టెన్షన్ ఉంటుంది, వాళ్ళ శరీరంలో మార్పు వస్తున్నటువంటి క్రమంలో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది, ఒక ఆందోళన అనేది వాళ్ళకు ఉంటుంది. అట్ the same time బయట నుంచి ఒత్తిళ్ళు ఉంటాయి.
ఎవడో ట్రాప్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు, పక్క వాళ్ళు హెరాస్ చేస్తూ ఉంటారు, టీజ్ చేస్తూ ఉంటారు, వాళ్ళ యొక్క బాడీ షే బాడీ గురించి కామెంట్స్ చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది, తెలివితేటల గురించి కామెంట్ చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇటువంటి ఎన్నో రకాలైనటువంటి ఒత్తిళ్ళు ఇప్పుడు ఉన్నటువంటి సమాజంలో అయితే ప్రేమ పేరుతో వేధించడం, ఇది అమ్మాయిలు అబ్బాయిలకి అతీతం కాదు, అమ్మాయిలు అలాగే ఉన్నారు, అబ్బాయిలు అలాగే ఉన్నారు. ఇవన్నీ కూడా మనం చూడాల్సినటువంటి కోణం ఏంటంటే వాళ్ళ ఏజ్ బేస్గా వస్తున్నటువంటి పొరపాట్లు, జరుగుతున్నటువంటి పొరపాట్లనే మనం భావించాలి, వాళ్ళని సక్రమైనటువంటి మార్గంలో పెట్టేటువంటి ప్రయత్నం చేయాలి. దీని అన్నిటికీ ఏంటి విరుగుడు అని అంటే జాగ్రత్తగా కేరింగ్ తీసుకోవటం, వాళ్ళని అబ్జర్వ్ చేసుకోవటం, ఏం చేస్తున్నారో ఏం మాట్లాడుతున్నారో వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ఏంటో ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేసుకోవటం, ఏ స్నేహితులతో తిరుగుతున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎంతసేపు ఉంటున్నారు, ఇవన్నీ కూడా parent at the same time teacher కూడా చూసుకుంటేనే పిల్లలు సక్రమైనటువంటి మార్గంలో ఉండగలుగుతారు. మనం కూడా ఎంతసేపు వాళ్ళ తప్పులను ఎత్తి చూపడం, ఆ తప్పులను ఎత్తి చూపి వాళ్ళని అదే పనిగా క్రిటిసైజ్ చేయటం, లేదా నువ్వు ఇంతే, నీ క్యారెక్టర్ ఇంతే అని మాట్లాడడం కాకుండా అసలు ఎందుకు జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మనం పరిశీలన చేసుకొని దాన్ని ఏ రకంగా వాళ్ళని దారికి తెచ్చుకోవాలి, ఏ రకంగా అది తప్పు అని వాళ్ళు తెలుసుకునేలా చెప్పగలగాలి అనేటువంటి ఆ నైపుణ్యాలని అటు తల్లిదండ్రులు కానీ ఇటు టీచర్స్ కానీ నేర్చుకుని ఆ విధంగా వాళ్ళ దగ్గర ప్రవర్తిస్తే, దగ్గర తీసుకుని హక్కును చేర్చుకొని చేస్తే వాళ్ళు సక్రమైనటువంటి మార్గంలో ఉండేటువంటి అవకాశం ఉంది. మరి ముఖ్యంగా పేరెంట్ పేరెంట్స్ పిల్లల దగ్గర తీసుకోండి, ముద్దు పెట్టుకోండి, హత్తుకోండి. ఎందుకంటే ఇవన్నీ కూడా మన దగ్గర దొరికితే బయట వాటి గురించి వాళ్ళు ఆలోచన చేయరు. ఎప్పుడైతే ఆ దగ్గరికి అంటే ఆ ముట్టుకోవడం అనేటువంటి స్పర్శ అనేటువంటిది చాలా ప్రధానమైనటువంటి అంశం రిలేషన్షిప్లో. అది చిన్నప్పుడు మీరు ఎంత చక్కగా ఆ పిల్లల దగ్గర తీసుకుని ఆడిస్తారు, లాలిస్తారు, అదే పని చేయండి. తల్లిదండ్రులుగా మీకు ఆ హక్కు ఉంది, తప్పు ఏమీ లేదు. అది వాళ్ళకి గనక మనం నేర్పగలిగితే, దగ్గర తీసుకోగలిగితే బయట ఆకర్షణకు లోనేటువంటి పరిస్థితి లేదు. మనం పిల్లల్ని ఎంత కంట్రోల్ పెట్టడానికి ప్రయత్నం చేసి వాళ్ళతో కొంచెం కఠినంగా ఉండి మాట్లాడతామో, అట్ the same time అంతకు మించిన ప్రేమను కూడా మనం చూపించాలి వాళ్ళకి. వాళ్ళ అవసరాలను తీర్చడంతో పాటుగా చక్కగా మాట్లాడటం, వాళ్ళు ఏదన్నా చిన్నది సాధిస్తే మంచి మార్కులు వస్తే వాళ్ళని పొగడడం, వాళ్ళు చేసినటువంటి చిన్న చిన్న పనులు మెచ్చుకోవటం, కుటుంబంలో వాళ్ళకి కొన్ని బాధ్యతలు అప్పగించడం, వాళ్ళతో పని చేయించడం, సాధ్యమైనంత వరకు మనం ఇంట్లో టీవీలను పక్కన పెడేసి వాళ్ళతో సమయాన్ని గడిపేటటువంటి ప్రయత్నం కనుక చేస్తే, ఏం చదువుతున్నాం, ఏమి ఇచ్చారు హోంవర్క్, ఏంటి ఎగ్జామ్స్ ఏం జరుగుతున్నాయి, ఎప్పుడు ఏమున్నాయి, నీ ఫ్రెండ్స్ ఎవరు ఉన్నారు, వాళ్ళు ఎలా చదువుతున్నారు, ఇవన్నీ కూడా మనం పిల్లలతో చర్చించగలిగితే, మాట్లాడగలిగితే ఖచ్చితంగా పిల్లలు సక్రమైనటువంటి మార్గంలోనే ఉంటారు. ఇవేమీ మనం చేయకుండా కేవలం వాళ్ళ అవసరాలు తీరుస్తూ, వాళ్ళకి అవసరానికి మించినటువంటి డబ్బులు ఇస్తూ, అవసరం లేనటువంటి వస్తువులను కొనిస్తూ, ఏ వస్తువు కొత్తది వచ్చినా సరే ప్రశ్నించకుండా ఇవన్నీ కనుక మనం కూర్చుని ఉంటే ఖచ్చితంగా పిల్లలు గాడి తెప్పేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ ఏజ్లో, ఈ టీనేజ్లో గాడి తప్పినటువంటి వాళ్ళే భవిష్యత్తులో చాలా ఇబ్బందులు ఎదురవుతున్నారు. ఈరోజు చిన్న చిన్న పిల్లలు సిగరెట్లు కాల్చడం, మందుకు బానిసలు అవ్వటం, ఇంకా దారుణమైనటువంటి పరిస్థితి అంటే డ్రగ్స్కి అలవాటు పడటం, ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. సమాజంలో రకరకాలైనటువంటి వెరిపోకడలు వచ్చేస్తూ ఉన్నాయి. ఏదేదో సమాజంలో ఇలా ఉండాలి అలా ఉండాలి అనేటువంటి ఆ ధోరణి చూస్తున్నటువంటి మనుషులను బట్టి పిల్లలు నేర్చుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఏదైనా తప్పు చేస్తుంటే అది తప్పు కాదనుకునేటువంటి ఆలోచనతో అదే దారిలోకి వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. పిల్ల మరి ముఖ్యంగా స్నేహితుల యొక్క ఒత్తిడి, ఈ బైక్ రైడింగ్స్ కానీ లేదా ఈ వ్యసనాల పక్కన వెళ్ళడం కానీ, ఎవడైనా ఎలా ఉంటుందంటే ఆడికి ఒక వ్యసనం ఉంటే ఆ వ్యసనం ఆడి స్నేహితుడు కూడా నేర్పించాడు అనుకోండి, ఇంక ఇబ్బంది ఉండదు, వీడు ఆడు కలిసి చేయొచ్చు. లేకపోతే వీడు తప్పు పడుతూ ఉంటాడు, ఇది కరెక్ట్ కాదని అంటూ ఉంటాడు, మా అమ్మ చెప్పింది మా నాన్న చెప్పింది ఇది కరెక్ట్ కాదని అంటాడు. వీడు కూడా ఆ ట్రాక్లోకి వచ్చేస్తే ఇబ్బంది ఉండదు అనేటువంటి ఆలోచనతో జరుగుతూ ఉంది. ఇక సెల్ ఫోను ఎంత దారుణమైన పరిస్థితిలో ఉందంటే అంత దారుణమైన పరిస్థితిలో ఉంది. పిల్లలు ఆ ఫోన్ పట్ల ఎందుకు అంత సమయాన్ని గడుపుతున్నారు అనేటువంటి విషయాన్ని కూడా తల్లిదండ్రులు అబ్జర్వ్ చేసుకోలేకపోతే వాళ్ళు చూడకూడనటువంటి సైట్లు చూడటం, దానివల్ల వాళ్ళ మనసు మొత్తం పాడైపోవటం, ఇంకా అక్కడి నుంచి జరగకూడనటువంటి మరి అసాంఘిక కార్యక్రమాలు జరగటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంది. పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు, ఏ వెబ్సైట్లు సెర్చ్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా చూసుకోవాల్సినటువంటి బాధ్యత పేరెంట్స్ మీద ఉంది. ల్యాప్టాప్ మీద ఉండి కూర్చొని చదువుకుంటున్నాడులే అని అనుకోకుండా ఏం చదువుతున్నాడో పక్కన కూర్చొని అబ్జర్వ్ చేయండి. ఫోన్లో ఏం చూస్తున్నాడో ఒకసారి పక్కన కూర్చోండి. వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్స్ మీరు ఒకసారి చెక్ చేయండి. ఇన్స్టాలో ఏం చేస్తున్నారు, ఎవరితో చాట్ చేస్తున్నారో చూడండి. వాట్సాప్లో ఎవరితో చాట్ చేస్తున్నారు, ఏ ఫొటోస్ షేర్ చేసుకుంటున్నారో చూడండి. పర్సనల్ ఫొటోస్ షేర్ చేసుకోవటం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి ఈరోజు సమాజంలో. అందుకని జాగ్రత్తగా టీనేజర్స్ విషయంలో వాళ్ళని సక్రమమైనటువంటి మార్గంలో పెట్టాలని అంటే ఒకటి మనం సక్రమంగా ఉండాలి, మనం అట్మాస్ఫియర్ బాగుండాలి, మనకి ఏ విధమైనటువంటి చెడు అలవాట్లు ఉండకూడదు. అటువంటి ఏమన్నా ఉంటే జాగ్రత్త పడాలి పిల్లల విషయం దగ్గర. ఇవన్నీ మనం చెక్ చేసుకుని మరి ముఖ్యంగా సమయాన్ని కేటాయించాలి. పిల్లలకి భవిష్యత్తు ఇవ్వడం అంటే వాళ్ళకి సమయాన్ని ఇవ్వటం, వాళ్ళ చదువులో మనం కూడా తోడుగా ఉండటం, వాళ్ళ కంటున్నటువంటి కలల సాకారానికి మనవంతు సహాయంగా ప్రయత్నం చేయటం, ఆ లక్ష్యాలను నిర్దేశించుకోలేనటువంటి పిల్లలకి లక్ష్యాన్ని నిర్దేశించుకోవడానికి అవసరమైనటువంటి సహాయ సహకారాలు అందించటం, బలవంతంగా మనం వాళ్ళ మీద ఒత్తిడి చేయకుండా వాళ్ళకి చాలా క్రియేటివిటీ థింకింగ్ ఉంటుంది, ఆ క్రియేటివిటీ థింకింగ్ని మనం ప్రోత్సహించటం, ఇవన్నీ మనం చేయగలిగితే ఒక చక్కటి పిల్లలు భావి భారత పౌరులు తయారవడానికి అవకాశం ఉంటుంది. అందుకని పిల్లల పెంపకం అంత ఆషామాషి విషయం ఏం కాదు. చాలామందికి తెలియదు, చాలామంది పట్టించుకోవట్లా. పిల్లల్ని పెంచడం అంటే శుభ్రంగా కావాల్సిన బట్టలు కొనిచ్చేయటం, మంచి స్కూల్ చూసుకోవటం, మంచి ఎక్కువ పేమెంట్ ఎక్కడ ఉంటే అక్కడ జాయిన్ చేయటం, లేదా వాళ్ళు ఏ బ్రాండెడ్ ఐటెం కావాలంటే ఆ బ్రాండెడ్ ఐటెం కొనివ్వటం, ఇవి తల్లిదండ్రులు అనుకుంటున్నారు పిల్లలకి ఇచ్చేవి. ఇవేమీ కాదు. తల్లిదండ్రులు పిల్లలకి ఇవ్వాల్సింది సత్ప్రవర్తన ఇవ్వాలి, క్రమశిక్షణ నేర్పాలి, సంస్కారం నేర్పాలి, ఎదుటి వ్యక్తి దగ్గర ఎలా ప్రవర్తించాలో నేర్పాలి, ఆడపిల్లల దగ్గర ఎలా ఉండాలో నేర్పించాలి, మగపిల్లల దగ్గర ఆడపిల్లలు ఎలా ఉండాలో ఆడపిల్లలకు నేర్పించాలి. ఇవన్నీ నేర్పిస్తేనే వాళ్ళు ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా తయారవుతారు. మీ అబ్బాయి మీ అమ్మాయి ఎంత తెలివైన వ్యక్తులైనా, ఎంత నాలెడ్జ్ ఉన్నా, ఈ సంస్కారం లేకపోతే, ఈ క్యారెక్టర్ లేకపోతే ఏదో ఒక రోజు అప్రతిష్ట పాలవుతారు. ఏదో ఒక రోజు ఎంత ఉన్నతికి వెళ్ళినా కింద పడిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. మీ భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకంగా ఉంటుంది. సంస్కారం నేర్పకపోతే తల్లిదండ్రులు చూడడం కూడా చేత కాదు, చూడరు కూడా. అందుకని పిల్లలకి సంస్కారం నేర్పండి. ఈ టీనేజ్ వయసులో ఎటువంటి వ్యసనాల బారిన పడకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఒక పక్కన స్కూల్ది, మరో పక్కన తల్లిదండ్రులది. స్కూల్ నుంచి ఏదైనా కంప్లైంట్ వస్తే దాన్ని సీరియస్గానే తీసుకోండి. ఎలా సక్రమమైనటువంటి మార్గంలో పెట్టాలో చూసుకోండి. ఎవరిని నిందించొద్దు మీ పిల్లల విషయంలో. మీ పిల్లల్ని వెనకేసుకుని రావద్దు. దయచేసి వాళ్ళని సక్రమైనటువంటి మార్గంలో పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి. టీనేజ్ పిల్లల విషయంలో మనం సమయాన్ని కేటాయించడం నేర్చుకోండి. ప్రేమగా, ఆప్యాయతగా దగ్గర తీసుకోండి. ఎంత పెద్ద తప్పు చేసినా ఆ తప్పుని సరిచేసేటటువంటి ప్రయత్నంలో మనం జాగ్రత్తగా వహించి చక్కగా మాట్లాడుతూ వాళ్ళ మన దారి తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇది కేవలం వయసు రీత్యా జరిగేటటువంటి తప్పులే కానీ మరొకటి కాదు అనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించండి. అందరూ ఆ టీనేజ్లో అలాగే ఉంటారు. దాని అంత మాత్రం చేత వాళ్ళ మీద ముద్రలు వేసేసి, తప్పుడు మనుషుల కింద, క్యారెక్టర్ లేని మనుషుల కింద ముద్రలు వేసేసి దయచేసి వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు, మనం ఇబ్బంది పడొద్దు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి పిల్లల పెంపకం విషయంలో, మరి ముఖ్యంగా టీనేజర్స్ విషయంలో జాగ్రత్తలు తీసుకుంటారని ప్రతి తల్లిదండ్రులను కూడా కోరుతూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.